నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Mulapudi Satyanarayana గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా యామిని.
గురుగారు, ఇప్పుడు మనకి శ్రీరామనవమి అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేది మరి హనుమంతుల వారిది hanuman jayanthi కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా ఎలాంటి నియమాలు పాటించాలి, కొద్ది విశిష్టత గురించి కూడా తెలియచేయండి.
hanuman jayanthi అనేటటువంటిది చైత్ర శుక్ల పౌర్ణమి రోజున వస్తుంది. పన్నెండో తారీఖున వచ్చింది ఈ సంవత్సరము, ఈ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో hanuman jayanthi రోజున ఇది హనుమ విజయోత్సవం అని కూడా అంటాం అనమాట. ఈ హనుమ జయంతి అంటే ఆంజనేయ స్వామి వారి కేసరి తర్వాత అంజనాదేవికి పుట్టినటువంటి ఇది. అసలు ఆంజనేయ స్వామి అంటే ఎవరు? మనోజవం ఆర్దతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మన మనస్సు ఎంత స్పీడ్, ఢిల్లీ వెళ్ళాలి అంటే ఢిల్లీ వెళ్ళిపోయాం మనం, అంత స్పీడ్లో ఆంజనేయ స్వామి వెళ్తాడు. గరుడ వేగం అయింది. మనోజవం మారుతతుల్య వేగం, వాయునందనుడు, వాయువు యొక్క పుత్రుడు కాబట్టి వాయువు అంత స్పీడ్లో వెళ్ళిపోతాడు. జిత్ ఇంద్రియం, ఇంద్రియాలని అధీనంలో ఉంచుకున్నటువంటి వాడు. తర్వాత ఏమవుతుంది జరుగుతుంది? బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతుల్లోకెల్లా శ్రేష్ఠుడైనటువంటి వాడు హనుమంతుల వారు.
హనుమంతుల వారు.
అలాగే అంటే వినాయకుడు ఆంజనేయ స్వామి తప్ప ఇంకెవరికి అంత తెలివైన వాళ్ళు ఎవరు లేరు. అలాగే రాబోయేటటువంటి మహాకల్పంలో ఆంజనేయ స్వామి వారు నవమ బ్రహ్మ అవుతారు. ఇప్పుడు ఈ యుగాంతాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మహాకల్పాలు వచ్చిన తర్వాత ఈ ఆంజనేయ స్వామి వారికి మనము ఏ పూజ చేయడం వల్ల ఏమిటండి వస్తుందంటే బుద్ధిర్బలం యశోధైర్యం అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అన్నారు. బుద్ధిర్బలం, మనం కూడా అంతే బుద్ధి వచ్చేస్తుంది. యశో యశస్సు కీర్తి, మనకు వద్దంటే కీర్తి వచ్చేస్తుంది. ధైర్యం, ఆంజనేయ స్వామి పూజ చేస్తున్నాం అంటారు అందరూ కూడా.
అవునండి,
పూజ చేస్తున్నామని టుపుక్కుమని సౌండ్ వచ్చిందనుకో, తాటాకుల సౌండ్ వచ్చిందనుకో భయపడతారు, దెయ్యం వచ్చిందని. అసలు ఆంజనేయ స్వామి అంటే ఎవరైనా ఓం నమో భగవతే విచిత్రవీర హనుమతే ప్రళయకాలాలన ప్రజ్వలనాయ ప్రతాపవజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షోగణగ్రభం ధనాయ భూతగ్రభం ధనాయ పిశాచగ్రభం ధనాయ శాకినీ డాకినీ గగ్రభం ధనాయ కాకినీ కామిని గ్రభం ధనాయ ఏహి ఏహి ఆగచ్ఛాగచ్ఛావేశ ఆవేశ మమ హృదయ ప్రవేశ ప్రవేశ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం గదే వ్యాఘ్రముఖ వందన సర్పముఖ వందన రాజముఖ వందన సభాముఖ వందన సర్వముఖ వందన లంకా ప్రాసాద భంజన శ్రీ మహాలక్ష్మి మే వశమానయ అంటే లక్ష్మీదేవిని తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తాడు.
ధైర్యాన్ని.
అంత గొప్పవాడు. మరి ఆంజనేయ స్వామి పూజ చేస్తే ఇన్ని లాభాలు ఉన్నాయి. కాకిని, డాకినీల్ని, శాకినీల్ని ఇలాంటి పెద్ద పెద్ద రాక్షసుల్ని బంధించేస్తారని మంత్రాలు చదువుతాం. కానీ ఎవడైనా టుపుక్ మన బెలూన్ సౌండ్ పే పేలిందనుకో, చిన్నపిల్లడు వచ్చి గట్టిగా చప్పట్లు కొట్టాడని హడిలిపోతారు వీళ్ళు. వీళ్ళని హనుమదోపాసకులు అని మనం చెప్పుకుంటున్నాం. నిజమైన హను హనుమ ఉపాసన అంటే ఏంటమ్మా?
ఆంజనేయ స్వామి వారి పూజ మనం చేస్తున్నామంటే ఆంజనేయ స్వామి వారికి ఉన్న ధైర్యం మనకు వచ్చేయాలి, ఆంజనేయ స్వామి వారికి ఉన్న బలం మనకు వచ్చేయాలన్నమాట, ఆయన రూపం అంతా కూడా. ఆ తర్వాత ఆంజనేయ స్వామి ఎంత గొప్పవాడంటే రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఆ యొక్క పర్వతం దగ్గరికి వస్తున్నారు, సుగ్రీవుడు ఉన్నటువంటి పర్వతాన్ని దగ్గరికి కిష్కింద వస్తున్నప్పుడు అప్పుడు మిగతా వానరులు సుగ్రీవుడు భయపడిపోతాడు, అయ్య బాబాయ్ వీళ్ళిద్దరూ వస్తున్నారు, మా అన్నయ్య వాలి నన్ను చంపేమని పంపుతున్నాడు, ఎవరో ఇద్దరు డెప్యూట్ చేశాడంటే అప్పుడు శ్రీరామ ఆంజనేయ స్వామి ఏమంటాడు, లేరు, వాళ్ళు చూడడానికి ముఖంలో తేజస్సు ఉంది, ఏ బ్రాహ్మణ వర్చస్సు ఉంది, కానీ చూడడానికి క్షత్రియ రూపాల్లాగా ఉన్నారు, క్షత్ర క్షాత్ర తేజస్సు ఉంది కానీ చూడడానికి బ్రాహ్మణ అవతారాల్లాగా ఉన్నారు, నేను కనుక్కొని వస్తానంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆయన మాట్లాడతాడనమాట, రామా మీరు ఆయన రా వెళ్ళగానే మీరెవరో బ్రాహ్మణ కుమారులాగా ఉన్నారు కానీ క్షాత్ర తేజస్సు మీలో కనబడుతుంది, ఎవరు మీరు అని అడిగితే ఆ నాలుగు మొక్కలు అడగగానే రాముడు ఏమంటాడో తెలుసా లక్ష్మణుడితో, ఈయన ఎవరనుకుంటున్నావు ఇప్పుడు మాట్లాడిన ఆయన నవ వ్యాకరణ పండితుడు, చతుర్వేద పారంగతుడు, నాలుగు వేదాలను చదివి వ్యాకరణ శాస్త్రాన్ని నవవ్యాకృతి పండితుడు, అంత పాండిత్యం ఉన్నవాడే అంత మధురంగా మృదువుగా అడగగలుగుతాడు, అంత గొప్పవాడు ఈయన అంటాడు. హనుమా అని పిలవగానే వెంటనే ఆయన ఆంజనేయ స్వామి వారికి ఉన్న బొగ్గలన్నీ కూడా ఆయన ఒక్కడికే కనబడతాయి, సూర్యుడు కొడతాడు కదా లావు, రాముడికే కనబడి హనుమా అని పిలవగానే ఆయనకు అర్థమైపోయింది, ఆంజనేయ ఈయనే నా స్వామి, శివుడు నాకు చెప్పాడు కాబట్టి నిన్ను గురువు కనబడినప్పుడు కంపల్సరీ హనుమాన్ పిలుస్తాడు, నీ పేరు ఒరిజినల్ పేరుతో పిలుస్తాడనగానే వెంటనే ఇంకా ఆ రోజు నుంచి రామదాసుడైపోయాడు.
హ్మ్. హ్మ్.
అందువలన ఏమంటాడు, మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సకా రామచంద్ర సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే న జానే దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజా పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం.
హ్మ్.
అంటే నా తల్లి రాముడు, నా తండ్రి రాముడు, నా సఖుడు, నా ఫ్రెండ్ రాముడు, నా సర్వస్వం రాముడు, రాముడు తప్ప నాకు ఇంకా ఇతరులు ఏది కూడా తెలియదు అని అంత తన్మయత్వంలో ఆ రోజు నుంచి శ్రీరామ శ్రీరామ అనేటటువంటి రామ మంత్రంతో ఆయన పరమేశ్వరుడు కాబట్టి, రుద్రుడు కాబట్టి ఆంజనేయ స్వామి పునర్జీవితుడయ్యాడు.
హ్మ్. అయితే ఇప్పుడు మనం చెప్పాలంటే ఇప్పుడు రాముల వారు పుట్టిన కొన్ని రోజుల తర్వాతకి మళ్ళీ హనుమంతుల వారు పుట్టారు.
వారానికే వారానికే వస్తాడు. అవును కరెక్ట్, ఎగ్జాక్ట్లీ క్యాచ్ చేశాను పాయింట్. రామనవమికి వచ్చిన వారం రోజులకు వస్తాడు ఈయన.
హ్మ్.
అయితే ఈ ఆంజనేయ స్వామి వారికి కద కదలీ ఫలంలో అంటే ఇష్టం. అరటిపళ్ళ తోటలో ఉంటాడు, కదలీ ఫలాల్లో కదలీ వనంలో తిరుగుతూ ఉంటాడు హిమాలయ పర్వతాల్లో.
హ్మ్.
ఇప్పటికీ చిరంజీవి ఆయన, ఇప్పటికీ ఉన్నాడు ఆయన.
చిరంజీవి అంటారు.
కలియుగంలో ఉంటాడు, నెక్స్ట్ యుగాల్లో ఉంటాడు. మన ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా ఎవరైతే ఆంజనేయ స్వామి పూజలు చేసుకుంటూ ఉంటారో వీళ్ళందరికీ కూడా స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయి నెక్స్ట్ కల్పంలో.
హ్మ్.
ఆయనే బ్రహ్మ కదా, కొంచెం స్పెషల్ రాస్తాడు. పోన్లే పాపం వీడు కలియుగంలో దరిద్రుడి కింద పుట్టాడు, వీడు డబ్బులు లేవు, ఈ జన్మలో రాసేద్దామని కన్సెషన్లు ఇస్తాడు ఆంజనేయ స్వామి, అందులో డౌట్ లేదు.
ఆ! హుహు.
కాబట్టి ఈ యొక్క అరటిపళ్ళు మనం కంపల్సరీ ఆ రోజు hanuman jayanthi రోజున మనం పెట్టాలి. తమలపాకు దండ వేయాలి. అండ్ ఆ తర్వాత ఈ యొక్క అప్పాలు అప్పాలు తయారు చేసి స్వామివారు వడమాలలు వేస్తాము.
వడమాల అని అంటుంటారు.
వేసి ఆంజనేయ స్వామి అష్టోత్తరంతో, ఆంజనేయ స్వామి యొక్క సహస్రనామాలతో, అయితే శ్రీరామనామం మాత్రం కంపల్సరీ ఆంజనేయ స్వామి పూజకు ముందు కానీ తర్వాత కానీ జపించాలి. జపించినప్పుడు ఏమంటాడంట, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం నమత రాక్షసాంతకం. అక్కడ ఏం చేస్తాడు ఆంజనేయ స్వామి? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడ ఎక్కడైతే రాముల వారి యొక్క కీర్తన జరుగుతుంటుందో తత్ర తత్ర కృతమస్తకాంజలిం, ఇలా చేతులు కట్టుకొని ఉంటాడట ఆయన.
అక్కడ ఉంటారు.
తర్వాత బాష్పవారి పరిపూర్ణ లోచనం నమత, ఈ యొక్క ఆంజనేయ స్వామికి నేను నమస్కారం చేస్తున్నాను. ఇలా కళ్ళు కారుతూ రామనామాన్ని వింటూ అశ్రువులు కారుస్తూ ఉంటాడట ఎవరు? ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి వారి యొక్క సాధన చేయడం వల్ల చిరంజీవి మెగాస్టార్ అయ్యాడు, అందులో డౌటే లేదు. ఆ కాలంలోనే నాగార్జున ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, ఇతర హీరోలు అందరూ ఉన్నారు. కానీ ఆయన యొక్క స్పీడ్ స్టెప్స్ వల్ల ఆయన నెంబర్ వన్ అయిపోయాడు. అంటే ఏంటంటే అర్థం, ఎవరైతే ఆంజనేయ స్వామి వారు సాధన చేస్తారో అజాడ్యం వాక్పటుత్వం చా జాడ్యం పోతుంది, జాడ్యం పోయి మనం స్పీడ్ వచ్చేస్తుంది మనకు.
ఆంజనేయ స్వామి.
కాబట్టి అందరూ ఆ రోజు లేచేసి చక్కగా తెల్లవారుజాము స్నానం చేసి ఆంజనేయ స్వామికి నైవేద్యాలతో చేసేసి రామనామ జపం చేసి సింధూరంతో ఆయన పూజ చేసుకుని శ్రీరామ అని తమలపాకులతో పూజ చేసుకుంటే సరిపోతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు మాకు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.